హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా ఫస్ట్ మీరు ఈ వీడియోకి లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఈ బ్యాగులు తీసుకోకపోయినా, మీకు నచ్చకపోయినా మీరు లైక్ చేసినారనుకో, ఇంకొక 10 మంది చూసే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఒకవేళ తీసుకోవచ్చు. అందుకు ఫస్ట్ మా వీడియో లైక్ చేసి చూడండి. సొంతంగా ఇంట్లోనే ఈ బ్యాగులు కుడుతుందండి మా చెల్లెలు. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే కామెంట్ చేయండి, చెప్తాను రేటు అన్నీ. ఇట్లాంటి వాళ్ళను ఎంకరేజ్ చేయండి. ఇంట్లోనే కుడుతుంది, సొంతం మిషను. కట్ చేసే వీడియో తీసిండలేదు వీళ్ళు. కట్ చేసిన వీడియో కూడా మళ్ళీ పెడతాను చూడండి. చీరలేకి బాగా సరిపోతుంది. మా వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ పని చేసినా రూపాయి సంపాదించుకోవడం కోసమే కదా. అందుకే ఏదో రూపాయి వస్తుందనే ఇట్లాంటి పనులు చేస్తారు. కానీ మాది కదిరి దగ్గర ఊరు. ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎవరైనా వీడియో చూసేటట్లయితే మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఎంత ఏమి అని చెప్తాము. బాగా బ్యాగులు కుట్టేది చూడండి. ఎన్నో తీసుకుంటా అంటాము, ఏవేవో కొనుక్కుంటాను. ఒకసారి ఇవి కానీ చూడండి. ఇట్లా మా దగ్గర చీరలు కూడా ఉన్నాయి. 350 నుంచి మొదలు. పనులు చేసుకునే వాళ్ళకు, జాబులు చేసే వాళ్ళకు, అందరికీ ఇంట్లో మాసిన మాయన నాలాంటి వాళ్ళకైతే ఇంకా బాగా సరిపోతాయి. మాసిన మాయనట్లుగా ఉండే వాళ్ళకు, అంటే మేము అలాంటి వాళ్ళమా అనొద్దండి, మీకు తగ్గట్టువి మీకు ఉన్నాయి. ఆ బ్లాక్ మళ్ళీ తీస్తాను, ఆ వీడియో మళ్ళీ సెట్ చేస్తాను. చిన్నవిగానే ఉన్నాయి బ్యాగులు. సెల్ ఫోన్ పెట్టుకోవడానికి, చేతిలో పట్టుకోవడానికి, ఇది తగిలేసుకుంటాం కదా చేతికి, అట్లా లేకుండా వీటిని చేతిలో పెట్టుకోవడానికి కూడా చిన్న బ్యాగులు ఉన్నాయి. అది కదిరి దగ్గర ఉండే వాళ్ళు మాత్రం చెప్పండి, పంపిస్తాము.
సంక్రాంతికి, జనవరికి పిల్లల్లో మీరు గ్రీటింగ్లు పంచుతారు కదా, మేము అప్పుడు పిల్లప్పుడు గ్రీటింగ్లు పంచుతాంటిమి. అట్లా బ్యాగులు కానీ ఉన్నాయి, గ్రీటింగ్లు, చాక్లెట్లు. మేమైతే బ్యాగ్ కావాల, బ్యాగ్ కావాలని తీపించుకుంటాంటిమి గ్రీటింగ్లును చాక్లెట్లు పెట్టుకోవడానికి. మీరు కూడా అలా చేశారేమో కామెంట్ చేయండి. జనవరి వస్తే అదే గుర్తుకొస్తుంది. అది ఎట్లా మనం ఒక గ్రీటింగ్ ఇచ్చినామనుకో, చాక్లెట్ అవతల వాళ్ళు ఇస్తే సంతోషము, ఇకుంటే అయ్యో ఇలేదే నేను ఊరికనే ఇస్తున్నా గ్రీటింగ్ చాక్లెట్ అనుకుంటాం కదా, అనుకున్నాము కదా. కొందరు అలా ఉంటారులే, మళ్ళీ మేము అలా చేయలేదు అనుకోద్దండి, చెప్తున్నాను. చిన్నపిల్లలు చూడండి బాగా, చిన్నపిల్లల్ని చిన్నపిల్లలు కాదు పెద్ద పిల్లలే. మీకు గ్రీటింగ్లు పెట్టుకోవడానికి కూడా ఒక బ్యాగ్ చూపిస్తాను. బాగుంది కదా. 2 జతలు 3 జతలైనా బట్టలు, ఒక 2 జతలు పెట్టుకోవచ్చు. ఎక్కడైనా అర్జెంటుగా పోతున్నాం అనుకో, రేపు రావాలంటే ఒక 2 జతలు బట్టలు. బ్యాగ్ రెడీ అయిపోయింది చూడండి. అది చిన్న బ్యాగులు కానీ చూపిస్తాను చూడి. సెల్ ఫోను చేతిలో పెట్టుకొని చూడు. చూడండి బాగా. ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి. అది చిన్న బ్యాగులు, సెల్ ఫోను, అన్ని డబ్బులు ఏమైనా పెట్టుకొని చేతిలో పట్టుకోవడానికి కూడా బ్యాగులు ఉన్నాయి.